హలో స్టూడెంట్స్, మనం ఇప్పటి వరకు ఒత్తులతో పదాలు అంటే ఒక అక్షరానికి అదే ఒత్తు పెట్టి కొన్ని పదాలు మనం నేర్చుకున్నాం కదా. ఇప్పుడు వివిధ ఒత్తులతో పదాలు అంటే ఏ అక్షరం కింద ఏ ఒత్తు అయినా రావచ్చు, ఏ ఒత్తు కింద ఏ అక్షరం అయినా రావచ్చు అనమాట. అలాంటి పదాలు కొన్ని మనం నేర్చుకుందాం. వివిధ ఒత్తులతో పదాలు పార్ట్ వన్ అనమాట. ఇది పార్ట్ వన్. ఆ రక్కొమ్మిస్తే రు, రుకి కావత్తిస్తే కు, డక్కొమ్మిస్తే డు, అర్కుడు. అ లక్కొమ్మిస్తే లు, లుకి పావతిస్తే పు, డక్కొమ్మిస్తే డు, అల్పుడు. అ లకి సావతిస్తే స, రక్కొమ్మిస్తే రు, అల్సరు. ఆ రకి యావతిస్తే ర్య, ఆర్య. మనం ఇంతవరకు ఏం నేర్చుకున్నాం? కర్ర, అల్లం అలాంటివి. అంటే ఏ అక్షరం కింద అదే ఒత్తు పెట్టి నేర్చుకున్నాం. ఇప్పుడు వేరు వేరు ఒత్తులు వస్తున్నాయి, ఒకసారి గమనించండి. ఆ ద ర రకి సావతిస్తే స, షాకి సున్నా పెడితే సం, ఆదర్శం. ఆ మకి లావతిస్తే మ్లా, మా కొమ్మిస్తే ము, ఆమ్లము. ఈ షాకి టావతిస్తే ష్ట, మా కొమ్మిస్తే ము, ఇష్టము. ఇకి సున్నా పెడితే ఇం, దకొమ్మిస్తే దు, దుకి రావతిస్తే ద్రు, డకొమ్మిస్తే డు, ఇంద్రుడు. ఈ ష్ షికి కావతిస్తే ఇష్క్, ఇష్క్. ఈ సాకి వావతిస్తే స్వ, రకొమ్మిస్తే రు, ఢకొమ్మిస్తే డు, ఈశ్వరుడు. ఈ కాకి వావతిస్తే క్వా, ల్, ఈక్వల్. ఈ డా కొమ్మిస్తే డు, డుకి చావతిస్తే చు, కాకి అత్వమిస్తే కే, ళ కొమ్మిస్తే ళ్ళు, లుకి ళావతిస్తే ళ్ళు, ఈడ్చుకెళ్ళు. ఉ తాకి తావతిస్తే త్స, వాకి సున్నా పెడితే వం, ఉత్సవం. ఉ తాకి పావతిస్తే ప, నాకి నాకి నావతిస్తే నా, నాకి సున్నా పెడితే నా, ఉత్పన్నం. ఉ తాకి పావతిస్తే ప, తాగుడిస్తే తి, తికి తావతిస్తే తి, ఉత్పత్తి. రు గకేత్వమిస్తే గే, గేకి వావతిస్తే గ్వే, ద మా కొమ్మిస్తే ము, ఋగ్వేదము. రు తాకి వావతిస్తే త్వా, మా కొమ్మిస్తే ము, రుత్వము. రు ద కొమ్మిస్తే దు, దుకి రావతిస్తే ద్రు, డకు డ కొమ్మిస్తే డు, రుద్రుడు. ఏ తాకి వావతిస్తే త్వ, మా కొమ్మిస్తే ము, యత్వము. ఏ తాకి వావతిస్తే త్వ, మా కొమ్మిస్తే ము, ఏత్వము. ఐ తాకి వావతిస్తే త్వ, మా కొమ్మిస్తే ము, ఐత్వము. ఏ గగ్గుడిస్తే గి, గికి జావతిస్తే జి, బాగుడిస్తే బి, ష న్, ఎగ్జిబిషన్. ఏ డాకి వావతిస్తే డ్వా, డ్వాకి సున్నా పెడితే డ్వం, చ అడ్వెంచర్. ఏ డా కొమ్మిస్తే డు, డుకి పావతిస్తే పు, ఏడ్పు. ఏ రకు దీర్ఘమిస్తే రా, రాకి పావతిస్తే పా, టా కొమ్మిస్తే టు, ఏర్పాటు. ఐ కకి యావతిస్తే క్యా, మా కొమ్మిస్తే ము, ఐక్యము. ఐ సకి వావతిస్తే స్వ, రా, రాకి యావతిస్తే ర్య, ఐశ్వర్య. ఓ కకి రావతిస్తే క్ర, మా కొమ్మిస్తే ము, ఒక్రము.
ఓ తాకి వావతిస్తే త్వా, మా కొమ్మిస్తే ము, వత్వము. ఓ స దీర్ఘమిస్తే సా, సాకి తావతిస్తే స్థా, వస్తా. ఓ తాకి వావతిస్తే త్వా, మా కొమ్మిస్తే ము, ఓత్వము. ఓ రా కొమ్మిస్తే రు, రుకి పావతిస్తే పు, ఓర్పు. ఓ రా కొమ్మిస్తే రు, రుకి చవతిస్తే చు, కకొత్వమిస్తే కో, నా కొమ్మిస్తే ను, ఓర్చుకొను. ఔ తాకి వావతిస్తే త్వా, మా కొమ్మిస్తే ము, ఔత్వము. ఔ చ గుడిస్తే చి, తాకి యావతిస్తే త్యా, మా కొమ్మిస్తే ము, ఔచిత్యము. క లాకి పావతిస్తే ప న, కల్పన. క షకి టావతిస్తే ష్ట, మా కొమ్మిస్తే ము, కష్టము. క సకొమ్ము దీర్ఘమిస్తే సు, సుకి తావతిస్తే స్తూ, రాగుడిస్తే రి, కస్తూరి. క ద కొమ్మిస్తే దు, దుకి రావతిస్తే ద్రు, వ కద్రువ. క లకి యావతిస్తే ల, లకి దీర్ఘమిస్తే లా, లకి యావతిస్తే ల్యా, నా గుడిస్తే ని, కళ్యాణి. క లకి వావతిస్తే ల్వ, మా కొమ్మిస్తే ము, కల్వము. క దీర్ఘమిస్తే కా, వాకి యావతిస్తే వ్యా, మా కొమ్మిస్తే ము, కావ్యము. క దీర్ఘమిస్తే కా, రాకి యావతిస్తే ర్యా, మా కొమ్మిస్తే ము, కార్యము. క దీర్ఘమిస్తే కా, రాగుడి దీర్ఘమిస్తే రీ, రీకి తావతిస్తే తి, క మా కొమ్మిస్తే ము, కార్తీకము. క దీర్ఘమిస్తే కా, షకి టావతిస్తే ష్ట, మా కొమ్మిస్తే ము, కాష్టము.
క దీర్ఘమిస్తే కా, సాకి తావత్తిస్తే స్థా, స్థాకి సున్నా పెడితే స్తం త, కాస్తంత. క దీర్ఘమిస్తే కా, శాకి యావత్తిస్తే స్యా, ప కాశ్యప్. క దీర్ఘమిస్తే కా, రా దీర్ఘమిస్తే రా, రాకి పావతిస్తే పా, కార్పా. ఓకే, ఇక్కడ వరకు చూద్దాం ఈరోజు. సెకండ్ భాగంలో మిగతా చెప్తాను నేను. మొదటి భాగంలో ఇంతవరకు ఆపేద్దాం ఈరోజు. ఈ మాటల వరకు మీరు ఒక ఒక అక్షరానికి ఇంకో ఒత్తు పెడితే ఎలా పలకాలి, ఎలా మాట్లాడాలి, ఎలా రాయాలి అనేది నేర్చేసుకోండి.